సార్, వరంగల్లో మీ ట్రాఫిక్లో ఎంతకాలం పనిచేశారు sir? Kazipet వన్ అండ్ హాఫ్ ఇయర్లో అక్కడ పబ్లిక్ ట్రాఫిక్ సెన్స్ ఉందని మీరు అనిపించిందా?
One and half year చేసిన. అనిపించలేదు. లేదు.
కదా,
లేదు లేదు వాళ్ళకు అప్పటికి
అటు రాంగ్ రూట్లో వస్తాడు, డ్రంక్ అండ్ డ్రైవ్ అసలు ఏంటి అంటే చదువుకున్నాడే ఎక్కువగా చేస్తుంటారు వైలెట్.
దాని అవును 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 అవును
మీకు ఎందుకు అంటే వాళ్ళ సైకాలజీ ఏమనిపించిందండి? అది తెలిసి అనుకోవచ్చా, తెలియక అనుకోవచ్చా, లేదా మేనేజ్ చేయొచ్చు అనుకోవచ్చా?
వాళ్ళకు అంటే వాళ్ళకు అయితే తెలియక ఒకటి, యాక్ట్ చట్టాల గురించి పూర్తిగా అవగాహన లేక ఒకటి, ట్రాఫిక్ రూల్స్ గురించి తెలియక ఒకటి, కొందరేమో తెలిసిన తర్వాత ఏమవుతుందిలే అనేటువంటి ఆ భావనతోటి పోయేవాళ్ళు.
భావనతోనా? సార్, ట్రాఫిక్లో మూడు ఈ త్రీ ఈ ఉంటాయి. ఒకటి ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, ఎన్ఫోర్స్మెంట్.
ఇంజనీరింగ్,
ఈ మూడిట్లో ఏది ఎక్కువగా చేస్తే ప్రజల్లో అవగాహన వస్తుంది? ఎడ్యుకేషన్ చేయమంటారా, ఎన్ఫోర్స్మెంట్ చేయమంటారా?
ఎడ్యుకేషన్తో పాటు ఎన్ఫోర్స్ చేయాలి. దాన్ని ఇంజనీరింగ్ కూడా చాలా ఇంపార్టెంట్.
అవును, రోడ్ నేరోస్ అని అంటారు,
ఇంజనీరింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అందులో మనకు డైవర్షన్లు కానీ లేకపోతే
బాటిల్ నెక్లు.
ఎట్లా అవన్నీ చేయడం ఇంజనీరింగ్ కూడా. యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాలు ఉంటాయి, అక్కడ యాక్సిడెంట్లు జరగకుండా తీసుకోవడం లోపల మెయిన్గా పాత్ర ఇంజనీరింగ్దే ఉంటుంది.
అవును, కానీ ఎడ్యుకేషన్ అనేది ఇంకా ఇంపార్టెంట్.
ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అన్నిటికంటే. వాళ్ళని అందుకే కౌన్సిలింగ్లు చేసే వాళ్ళని ఎక్కడెక్కడ పెట్టి కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఇవి ట్రాఫిక్ సిగ్నల్స్ తీసుకొచ్చాము అక్కడ. ఆ టైం లోపలనే సిగ్నల్స్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్లు పెట్టడము, స్పీడ్ గన్ వచ్చింది అప్పుడే, స్పీడ్ గన్ తోటి ఫైన్లు వేయడము, కొంచెం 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 కొద్దిగా ఎక్కువగా ఫైన్లు పడడము, కౌన్సిలింగ్ చేయడము, డ్రంక్ అండ్ డ్రైవ్లు పట్టుకోవడం, పట్టుకున్నప్పుడు కన్విక్షన్లు కూడా రావడం, ఒక రోజు రెండు రోజులు పక్కా జైలుకు పంపినటువంటి సందర్భాలు ఉన్నాయన్నట్టు కొంతమందిని.
కేసులు.
దాంతో అవగాహన తీసుకొచ్చేసేస్తే కొద్దిగా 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 మార్పు వచ్చింది.
ఓకే సార్, మీరు అప్పుడు డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ట్రాఫిక్ అంటే చేయకపోయినా కాజీపేట ట్రాఫిక్ చేశారు.
అయినా ఇప్పటికీ ఇంకా మారలే.
ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ అక్కడ పో పాయింట్లో ఉన్నారంటే రాంగ్ రూట్లో వచ్చేవాడు వచ్చేవాడు కాదు. పోలీసులు ఉన్నారని భయంతో వెనక్కి వెళ్ళాడు. ఒకరు దొరికినా మీరు డిటైన్ చేసేవారు.
అవును.
కానీ ఇప్పుడు పోలీసులు ఉంటుండగా కూడా వాడు రాంగ్ రూట్ ఎందుకు వస్తున్నాడండి? అంటే వాడికి భరోసా ఎక్కువైందా, లేదంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా?
ఏ ఏ ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎక్కువైపోయి అయితే ఏమవుతుంది, ఏదో కేసు పెడతారు, ఫైన్ వేస్తారు. ఫైన్ ఇప్పుడు డబ్బును లెక్క చేయట్లేదు జనాలు. ఏమవుతుంది, ఫైన్ వేసుకుంటాడు, వేసుకొని నాకు నేను తొందరగా వెళ్ళిపోవాలి అని.
కానీ వాడు తొందర రావడం వల్ల ఆపోజిట్ చనిపోతాడు కదా.
దానివల్ల అపోజిట్ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి యాక్సిడెంట్ జరిగి కుటుంబాలే కొలాప్స్ అయిపోతాయి.
వాడైనా అవ్వచ్చు, వీడైనా అవ్వచ్చు కదా.
అవును, ఎవరైనా కావచ్చు.
మరి ఎందుకంటే ఆ మాత్రం అవగాహన ఉండదా?
అందు వాళ్ళకు ఎంత చేసినా కూడా కావట్లేదు. పబ్లిక్లో పబ్లిక్లోనే రావాలి అది. పబ్లిక్లో వచ్చినప్పుడే మారుతుంది.
అదే దానికి ఏం చేస్తే బాగుంటుంది అంటారు మీరు? ఎందుకంటే చాలా విషయాల మూలాలకు వెళ్ళారు కదా మీరు.
<laughs> అలా దానికి
ఎందుకంటే మామూలుగా వ్యక్తిగత కక్షలతో చనిపోయే వాళ్ళకన్నా రోడ్డు ప్రమాదాలతోనే చనిపోతున్నారు.
ఆ, అవును, యాక్సిడెంట్ యాక్సిడెంట్ల వల్ల చనిపోయే వాళ్ళే చాలామంది ఉంటారు.
అవును.
అవును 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 దానికి ఇంకా ట్రాఫిక్ కొంచెం ఫోర్స్ను పెంచాలి, ఇంజనీరింగ్ సిస్టమ్ని బాగు చేసి, ఆ, ఇప్పుడు మనకు అవి కొన్ని జంక్షన్లు వచ్చిన దగ్గర ఫోర్ వేస్ ఉంటాయి, నాలుగు లైన్ల దగ్గర ఉండేటప్పుడు కూడా, లేకపోతే ఎదురెదురు రోడ్డు చిన్న రోడ్డు డివైడర్ దగ్గర యాక్సిడెంట్లు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అన్యాయంగా చనిపోతున్నారు కదా సార్. హ్మ్.
అలాంటప్పుడు యూటర్న్లు తీసుకునే సిస్టమ్ ఉంటే కొంచెం రెగ్యులేట్ అవుతుంది.
You turn కూడా రావట్లేదు కదా వీళ్ళు.
ఉమ్, అదే అదే యూటర్న్ <laughs> అది కొంచెం వరకు చేయొచ్చు.
అంత దూరం నాకెందుకు వెళ్తా అంటాడు.
కా పబ్లిక్ని ఎడ్యుకేట్ చేసి ఆ, దాన్ని రూల్స్ పాటించేలాగా చేయాలి, అప్పుడే చేంజెస్ వస్తాయి.
చేయాల్సిందే. ఓకే. ఓకే. కాజీపేట తర్వాతండి?
అక్కడ నుండి కాజీపేట తర్వాత మళ్ళీ ఆఫీసర్సు పాత ఎక్స్ట్రీమిస్ట్ వర్క్లు ఎక్కడెక్కడ అప్పుడు ఇక కొద్దిగా పొలిటికల్గా నడుస్తూ ఉన్నాయి పోస్టింగ్ల విషయం లోపల.
ఆ!
అలా నడుస్తున్న టైం లోపల ఆఫీసర్స్ మళ్ళీ ఎక్స్ట్రీమిజం బాగా కొంచెం మళ్ళీ వస్తూ ఉన్నది అనే ఉద్దేశంతో ఎవరెవరు ఆఫీసర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు అని తీసి ఎస్ఐబి ఆఫీసర్స్ ద్వారా మహదేవ్పూర్ పంపడం జరిగింది.
ఆ!
మళ్ళీ నన్ను నాకు తెలియకుండా నేను నా పోస్టింగ్ నీకు ట్రాన్స్ఫర్ అయ్యిందంటే నాకెందుకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాను నేను.
కరీంనగర్. ఆ!
లేదు లేదు నీకు ట్రా మహదేవ్పూర్ ఆన్సర్ ఆర్డర్ వచ్చేంత వరకు కూడా తెలియదు నాకు.
మహదేవ్‌పూర్. ఆ! అంటే మీరు మూడు జిల్లాలు చేశారు.
మహదేవ్పూర్ వెళ్ళాను మళ్ళీ.
ఆ!
మహదేవ్పూర్లో కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను. అక్కడ మంచి వింత వింత ఇక అంటే కరోనా వచ్చింది ఆ టైం లోపల.
ఓహో!
మళ్ళీ అది కూడా మూడు రాష్ట్రాలకు బార్డర్ ఉన్నటువంటి సర్కిల్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఈ పలిమెల మండల్ దమ్మూర్ అని ఒక విలేజ్ ఉంటుంది.
పోలీస్. అవును. తెలంగాణ. హుహు.
అక్కడ ఇంద్రావతి నది వస్తుంది, గోదావరి నదిలో కలుస్తుంది.
హ్మ్. అచ్చా!
అది మూడు స్టేట్లకు ఉన్నటువంటిది. దళం ఎక్కడ ఎప్పుడైనా కానీ అటు ఇటు మూమెంట్ చేసేది కూడా అక్కడ ఆ ఏరియాలోనే ఎక్కువగా.
ఆహా! క్రాసింగ్ అవుతాయా?
ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినా కూడా యాక్సిడెంట్ అది ఏమన్నా జరిగినా కూడా ఆ ఏరియా నుంచే వస్తుంది.
అంటే మీరున్న టైంలో ఏమైనా జరిగాయా అక్కడ?
ఒక్క ఒక్క ఫైరింగ్ జరిగింది
ఆ!
మహదేవ్పూర్కు దగ్గరలోనే పెద్దంపేట అనే విలేజ్ ఉంటుంది. మూమెంట్గా వచ్చింది, ఫైరింగ్ జరిగింది కానీ ఎవరికి క్యాజువాలిటీ కాలేదు.
హ్మ్.
కిట్ బ్యాగ్స్ అవి దొరికినాయి అంతే.
అక్కడ ఎంతకాలం ఉంటే టూ ఇయర్స్ చేశారా?
అది టూ అది వన్ అండ్ హాఫ్ ఇయరే.
తర్వాత?
తర్వాత ప్రమోషన్ వచ్చింది.
D S P. ఆ!
నాకు మంచి ఎక్స్పీరియన్సు అక్కడే.
మహదేవ్‌పురా?
ఏంటంటే వలస కూలీలటువంటిది బాగా తెలిసింది అక్కడే. మనం అనుకునే వాళ్ళం వలస కూలీలు వలస కూలీలు అని.
హ్మ్.
కరోనా వచ్చిన కరోనా టైం లోపల మొత్తం లాక్డౌన్ అయిపోయి ఎక్కడోళ్ళని అక్కడ పోనీయకుండా చెయ్యాలి అని అంటే పాపం కాళేశ్వరం దగ్గర బోర్డర్ చెక్ పోస్ట్ ఉండేది స్టేట్కు, ఆ బిల్డింగ్ బ్రిడ్జ్ ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని కిలోమీటర్లు కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినటువంటి లేబర్ యూపీ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బెంగాల్, మహారాష్ట్ర వీళ్ళంతా కూడా హైదరాబాద్ నుంచి కూడా షార్ట్ కట్ వాళ్ళు మ్యాప్లు పెట్టుకొని వస్తే అటు రా షార్ట్ కట్ చూపెడతా ఉంటుంటే అక్కడ మేము ఆపేసే వాళ్ళం.
హ్మ్.
వాళ్ళని ఇంకో స్టేట్లోకి పోనీయడానికి లేదు.
రైల్వే ట్రాక్ మీద నడుచుకొని వచ్చేవారట కదండీ!
అవును, అదే అలా ఉండేది. వీళ్ళ ఈ మెయిన్ రోడ్ల మీదనే వేసుకొని నడుచుకుంటూ ఇక్కడ నుంచి రెండు వందల కిలోమీటర్లు నడిచిన నడిచేవాళ్ళు.
మెయిన్ రోడ్ మీద కూడా. అబ్బా!
ఇంకా అక్కడ ఇంకా అవతల ఇంకా రెండు వందల కిలోమీటర్లు నడుచుకుంటూ పోవడానికి అట్లా వచ్చిన వాళ్ళని ఆపి వాళ్ళకు షెల్టర్లు ప్రొవైడ్ చేసి ఫుడ్ అరేంజ్ చేసి అన్నీ చేసి అలా ఉంచినట్టు.
హ్మ్.
అప్పుడు చూసాము వందల వందల కాదు వేల మందిని వలస కూలీలు అంటే ఇలా ఉంటుందా, ఏదో పేరుకు వినేవాళ్ళం అనేటువంటిది.
హ్మ్.
దాని తర్వాత ఇక డిఎస్పి ప్రమోషన్ వచ్చింది. అక్కడనే ఒక
అంటే మీ సర్వీస్‌లో ఒకటి తాడ్వాయిలో ఆదివాసులను చూసారు. రెండు
ఈ వలస కూలీలను చూసాం, వలస కూలీలను.
ఆ! ఓకే. తర్వాత డిఎస్పీ ప్రమోషన్.
డిఎస్పిగా ప్రమోషన్ వచ్చింది. ఒక వన్ ఇయర్ దాదాపుగా ఒక వన్ ఇయర్ భూపాలపల్లి ఎస్పీ అటాచ్డ్లోనే ఉన్నాము.
హుహు.
ఇది అక్కడ ఇక రెగ్యులర్గా ఏమన్నా అవసరాలు ఉన్నా చూసేది. దాని తర్వాత రైల్వే పోస్టింగ్ ఇచ్చారు, సికింద్రాబాద్ రైల్వే.
సికింద్రాబాద్ రైల్వే. హ్మ్.
ఈ రైల్వేకి వచ్చిన తర్వాత ఇది ఒక రకమైన సర్వీస్ ఉంది.
అవును.
సర్వీస్ ఇది మంచి మంచి సర్వీస్ ఇది. ఎందుకంటే ట్రైన్లలో ఎక్కడి నుంచో ఎక్కడికి ఒక ఇండియాలో ఉన్న ఆల్ ఓవర్ ఇండియాలో నుంచి ఉన్న స్టేట్లో నుంచి వచ్చేటువంటి ట్రైన్స్ ఇక్కడికి కనెక్టివిటీ ఉంది.
హ్మ్.
పాపం వస్తూ ఉంటుంటారు ఈ ప్రయాణికులంతా. వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూసినవి చాలా వరకు డెత్తులు చూశాను. ఇక్కడ నేను నా సర్వీస్లో చూడనన్ని డెత్తులు చూశాను. ప్రతి నెల ఒక twenty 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 five members
సూసైడ్‌లో?
suicide కానీ, యాక్సిడెంట్ కానీ, న్యాచురల్ డెత్తులు కానీ ప్లాట్ఫామ్ల మీద చనిపోతుంటారు.
అయ్యో!
ట్రైన్లలో కూర్చొని వచ్చి చనిపోతూ ఉంటుంటారు.
అయ్యో!
తర్వాత రో ట్రాక్ దాటుతూ చనిపోతుంటారు.
హ్మ్.
ట్రైను ట్రావెలింగ్ చేస్తూ పడిపోయి చనిపోతుంటారు ఆ డోర్ల దగ్గర కూర్చొని. కావాలని యాక్సిడెంట్ సూసైడ్ చేసుకుని ఉంటారు. ఇన్ని రకాల డెత్తులు నేను నా సర్వీస్లో అక్కడ ఏదో నెలకు ఒకటా సంవత్సరానికి రెండు మూడు అలా చూసేవాళ్ళం సూసైడ్ చేసుకున్నారు అది ఇది మర్డర్లు అని.
హ్మ్.
కానీ ఇక్కడ
హ్మ్.
ఇన్ని రకాల డెత్తులు చూశాను. చాలా బాధ అనిపిస్తుంటుంది. కొందరు ఐడెంటిఫై కారు, కొందరు ఐడెంటిఫై అవుతారు. ఐడెంటిఫై కానోళ్ళ కోసము ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంటాము అదర్ స్టేట్స్ అక్కడ ఇక్కడ ఉండండి. ఎందుకనంటే వాడు చనిపోయినటువంటి మనిషి చనిపోలేదు, ఇంకా నా కొడుకు ఎక్కడో బతికే ఉన్నాడు, నా భర్త ఎక్కడో బతికే ఉంది, నా భార్య ఎక్కడో ఉంది, నా బిడ్డ ఎక్కడో ఉంది అనేటువంటి భ్రమలోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళను ఆ భ్రమలో నుంచి చేయాలని మా ప్రయత్నాలు అన్నీ చేస్తూ ఉంటుంటాం, డిటెక్ట్ ఏది వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి కోసం. కానీ కొన్ని ఐడెంటిఫై కావు.
సార్, రైల్వేలో ఎక్కువ అపవాదు ఏందంటే, స్నాచింగ్లు, అటెన్షన్ డైవర్షన్లు ఎక్కువ జరుగుతుంటాయండి. వాడు ప్రయాణికుడిగా నటిస్తుంటాడు, వాళ్ళు కొట్టేస్తుంటాడు, లేదా వాళ్ళతో తిరుగుతుంటాడు, బ్యాగ్ పట్టుకు దిగిపోతుంటాడు, లేదా ట్రైన్లో ముందు కూర్చుంటుంటే ఒకటి సెల్ ఫోన్ కొడతాడు, తీసుకుంటాడు.
అవును అవును అవును
రకరకాల క్రైమ్స్ జరుగుతుంటాయి. ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే మీకున్న జ్యుడిషన్లో ఎక్కువ ఏమో ఏది జరుగుతుంటాయండి?
ఎక్కువగా బ్యాగ్ లిఫ్టింగులు, జిప్ ఆపరేషన్లు. వాళ్ళు ప్రయాణికులు నడుచుకుంటూ నడుచుకుంటూనే ఆ బ్యాగులో ఉన్న జిప్ ఓపెన్ చేసేసేసి అందులో ఉన్న ఏవో పట్టుకొని, వాడి అదృష్టానికి కరెక్ట్గా మరి వాడు పర్సన్ ఐడెంటిఫై చేస్తాడా ఏంటనేది వానికి అందులోనే ఉన్నదని ఎలా తెలుస్తుందో తెలియదు. కానీ ఆ జిప్లో నుంచి ఒక ఏదన్నా చిన్న పర్సు లోపలికి పట్టుకొని పోయిందంటే అందులో ఏదో గోల్డ్ ఉంటుంది, క్యాష్ ఉంటుంది. ఆ జిప్ ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయని అంటే స్నాచింగ్లు ఒకటి, అంటే మనము మెడలో నుంచి లాక్కుపోవడము, చైన్లు, గోల్డ్ అవి ఒకటి. తర్వాత సెల్ ఫోన్లు లాక్కుపోవడం ఒకటి. డోర్లలో నిలబడుతుంటే అవుట్స్కట్స్లో వెళ్ళిన తర్వాత ఏదన్నా ఒక కర్రతో అలా కొట్టేసేసి అని చేతిలో ఉన్నవి పడిపోతే తీసుకొని వెళ్ళిపోయే అఫెన్స్లు ఒకటి. దానికి ఎక్కువగా అఫెండర్లను చూసింది ఏంటంటే డ్రింకర్స్, బాగా ఏదో గాంజా తాగడం కానీ, లేకపోతే వైట్నర్ తాగడం కానీ, లేకపోతే ఇంకా అందేదో రకరకాలుగా ఉన్నాయి.
వైట్ లైనర్. అవును
అదంతా అలాంటి మత్తు మందులు తాగి తిరుగుతూ ఉన్న వాళ్ళే ఎక్కువగా మనకు అఫెండర్స్ కనబడతా ఉన్నారు. లావారీస్ అంటాం కదా, వాళ్ళే ఉన్నారు ఎక్కువగా. ఇక కొంతమంది ప్రొఫెషనల్ అఫెండర్స్ ఉన్నారు, గ్యాంగులు అవి చేసుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటుంటాయి ఎక్కడో.
సార్, మీరు చెప్పిన మూడు కాకుండా ఇంకా వేరే తరహా నేరాలు జరుగుతుంటాయి సికింద్రాబాద్లో?
ఇంకా బ్యాగ్ లిఫ్టింగ్లు ఉంటాయి. ఇప్పుడు పడుకుంటారు, అలా పడుకు చెప్ పడుకుంటారు పడుకున్న వాళ్ళు నైట్లో ఉంటున్నారంటే పక్కకు పెట్టినటువంటి బ్యాగులు వెళ్ళిపోతూ ఉంటుంటాయి ఒకటి.
అటెన్షన్ డైవర్షన్లు. ఓకే.
తర్వాత ఒకటి నాకు వచ్చిన తర్వాత ఒకటి జరిగింది ఏంటంటే ఒక ఈ చాక్లెట్స్, తర్వాత ఈ మన పల్లి పట్టీలు, కాజు ఇలాంటి వాటిలలో కూడా కొంచెం మత్తుమందు లాంటిది కొంచెం కలిపి వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తూ ఇస్తారు తీసుకోమని. తీసుకోమని ఇచ్చేసిన తర్వాత వీళ్ళు వీళ్ళు వీళ్ళేమో మంచిగా తింటూ ఉంటుంటారు, వాళ్ళకేమో అదొకటి ఇచ్చేసేయగానే వాళ్ళు మత్తులోకి వెళ్ళిపోతారు. అట్లా ఒక రెండు మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి, దొరికారు.
అది కాకుండా ట్రైన్ వచ్చింది, జనరల్ బోగీలో ఎక్కుతున్నప్పుడు లేదా మెయిన్ రిజర్వేషన్ బోగీలో ఒకేసారి గుంపు గుంపుగా వెళ్తున్నప్పుడు
తర్వాత ఉన్నాయి గుంపుగా ఇదేం చేస్తారంటే అప్పుడు గ్యాంగ్ ఉంటుంది, నలుగురు ఒక నలుగురు ఉంటే ముందు ఇద్దరు ఎక్కిపోతారు, ఆ డోర్లో అడ్డంగా నిలబడతారు, వీళ్ళంతా నెట్టుకుంటూ ఉంటుంటారు, వెనక ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటుంటారు. ఇది దొరికారు, అలాంటి వాళ్ళు కూడా దొరికారు, రెడ్ హ్యాండెడ్గా దొరికింది.
అటువంటి ఏం దొరుకుతుంటారా మీకు? అచ్చా.